హలో అందరికీ, దోసకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఒక్కసారి దోసకాయతో ఇలా పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఫస్ట్ మనం దానికోసము టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ అలాగే దోసకాయని కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని దానిలోకి పచ్చిపప్పు, మినపప్పు, ధనియాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని, ఆ ఫ్రై అయిన తర్వాత మనం తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో ఫ్రై చేసిన పల్లీలు యాడ్ చేసుకోవాలి. పచ్చివి అయితే మనం ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రై చేసి తీసుకున్నాను కాబట్టి లాస్ట్లో వేసాను. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి మనం కట్ చేసుకున్న టొమాటోలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ వీటిలోకి మనము వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని వీటిని మిక్సీ వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ దీనిలోకి జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత టమాటాలు సాఫ్ట్ అయిన తర్వాత దానిలోకి మనము కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసేసి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని మగ్గించుకోవాలన్నమాట. టమాటాలు అవి ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి త్వరగానే సాఫ్ట్ అయిపోతుంది దోసకాయ. సో ఇలా వెంటనే సాఫ్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకొని దీనిలోకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వేడికే మగ్గిపోతుంది. అండ్ అలాగే మనం ముందు పచ్చిమిర్చి అవి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సో ఫస్ట్ అవి జీలకర్ర వేసుకొని అవి మిక్సీ వేసేసుకొని ఈలోపు ఇవి దోసకాయలు అవి చల్లారి పెట్టుకొని ఇవి కూడా మిక్సీ వేసేసుకోవాలి. సో మనం వేసిన శనగపప్పు, మినపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి వల్ల అయితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ దోసకాయ ముక్కలు కూడా చల్లారిన తర్వాత ఇవి కూడా వేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. ఈ మిక్సీ వేసిందంతా ఒక బౌల్లో తీసేసుకొని మనం పోపు పెట్టుకుంటే మన దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఈ పోపుని పచ్చడిలో వేసేసుకోవడమే. దీంతో అయితే పచ్చడి రెడీ అయిపోతుంది. అండ్ వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మనం ప్లేట్ మొత్తం పచ్చడితోనే తినేస్తాం, కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.